సార్.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. ఆ, నేను కేంద్రీయ విద్యాలయంలో మల్కాపురం టీచర్ని. సో ఇవాళ జేడీ ఫౌండేషన్ వారు మా స్కూల్కి వచ్చారు. సీడ్ బాల్స్ తయారు చేయడం ఎలాగన్నది పిల్లలందరికీ నేర్పించారు. ఈ ప్రోగ్రామ్ అన్నది actually need of the hour now. Cli climate changes, global warming ఇవన్నీ పిల్లలకి sensitize, they have to be sensitize towards the nature. So దానివల్ల ఏంటంటే వా- వాళ్ళు seed balls, seeds, some soil తెచ్చి పిల్లలందరికీ ఎక్స్ప్లెయిన్ చేశారు ఏ విధంగా సీడ్ బాల్స్ తయారు చేయించాలని. సో ఇవి డ్రై అయిన తర్వాత మేము కొంతమంది పిల్లల్ని తీసుకుని ఆ హిల్లీ ఏరియాస్లో మేము వాటిని డ్రాప్ చేస్తాం. సో అక్కడ యాక్చువల్లీ ఏంటంటే యానిమల్ మ్యాన్ కన్ఫ్లిక్ట్ అన్న జరుగుతుంది. ఎందుకంటే ఈ మంకీస్కి, ఈ యానిమల్స్కి ఫారెస్ట్లో ప్రాపర్ ఫ్రూట్స్ దొరకట్లేదు. సో మేము ఏం చేస్తామంటే fruits, especially fruit bearing trees, ఆ బాల్స్లో ఫ్రూట్ బేరింగ్ సీడ్స్ అందులో ఇన్సర్ట్ చేసి ఈ ఫ్రూట్స్ మేము ఫారెస్ట్లో హిల్స్ హిల్ ఏరియాలో మేము వేయడం వల్ల అక్కడ ఏంటంటే ఆ కోతులకి, ఇలాంటి యానిమల్స్కి కొంచెం ఫుడ్ దొరుకుతుంది. సో అవి ఏంటంటే ఊళ్ళోకి రావడం అన్నది కొంచెం తగ్గు తగ్గడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో పేపర్లో చూస్తున్నాం, యా- ఏనుగులు ఊళ్ళ మీద పడి పడి ధ్వంసం చేయడం, పంట పొలాలు ధ్వంసం చేయడం. ఈ హ్యూమన్ అండ్ యానిమల్ కన్ఫ్లిక్ట్ ఏంటంటే వాళ్ళు ప్రాపర్గా అక్కడ అడవుల్లో ఫుడ్ దొరకడం దొరకపోవడం వల్ల జరుగుతున్న అనర్థాలు ఏంటి. వాటికి ఎప్పుడైతే అడవుల్లో ఫుడ్ దొరుకుతుందో అవి గ్రామాల మీదకి రావడం అన్నది మానుకుంటాయి. ఇప్పుడు చాలా ఊళ్ళో కోతుల బెడద ఎక్కువ అవుతుంది. ఎందుకంటే వాటికి ఫ్రూట్స్ అన్న నేను ఆ, చాలా ధన్యవాదాలు తెరిచి తెలియజేసుకుంటున్నాను ఆ జేడీ ఫౌండేషన్ వారికి. సో వాళ్ళు ఇలాంటి ఫౌ- కార్యక్రమాలు చాలా ముందు ఇంకా చేపట్టాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.